దయాప్రాప్తురాలా, నీకు శుభము.
అమ్మో వెలుగు, ఇంత వెలుగా? నాకు చాలా భయంగా ఉంది.
మరియా, భయపడకుము, ప్రభువు నీకు తోడై ఉన్నాడు. దేవుని వలన నీవు కృప పొందితివి.
ఈ తుపతవచ్చమేటో?
ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కందువు. ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును. ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును. ఆయన రాజ్యము అంతములేనిదయుండును.
నాకు చాలా భయంగా ఉంది. నేను గర్భవతినా? ఇదెలా సాధ్యం? నాకు ఇంకా ప్రధానమయ్యింది, పెళ్ళి అవ్వలేదు కదా. మరి నేను ఇలా గర్భవతిని అవుతాను? నా కడుపులో బిడ్డ, నమ్మలేకపోతున్నాను.
పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుడి శక్తి నిన్ను కమ్ముకొనును. గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును. దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదు.
దేవా, నీ దాసురాలను, నీ చిత్తమే జరుగును కాక. ఆమేన్. అమ్మో, ఈ విషయము యోసేపు తెలిస్తే ఏమంటాడో ఏటో. అయినా ఈ దేవుని కార్యం, నేనెందుకు భయపడాలి? దేవా, నన్ను దీవించు ప్రభు. ఆమేన్.
అబ్బా, ఏంటి ఇలా జరిగింది? తల పగిలిపోతుంది. మరియా ఎంత పని చేసిందా? వివాహం కాకుండా గర్భవతి అవడమా? నమ్మలేకపోతున్నాను. మరియా అలాంటిది కాదే, చాలా మంచిది. కానీ ఎందుకు ఇలా జరిగింది? భగవంతుడా, నాకెందుకయ్యా ఎంత కష్టం తెచ్చావు? అయ్యో, తల పగిలిపోతుంది. అయినా మరియా చాలా మంచిది. ఆమెని అవమానపరచడం నాకు ఇష్టం లేదు. తెల్లవారు లేచి రహస్యంగా మా దారిని నేను పోతాను. మరియాను అవమానపరచకుండా రహస్యంగా విడిచిపెడతాను. దేవా, నేను ఏ తప్పు చేశానయ్యా? నాకెంత పెద్ద శిక్ష వేశావు? అయ్యో, తల పగిలిపోతుంది. అయ్యో.
దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుని కనును. తన ప్రజలను వారి పాపము నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదురు. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలని పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరుగును. ఇమ్మానుయేలను పేరునకు దేవుడు మనకి తోడని అర్థము.
దేవానికి స్తోత్రం. అయ్యో, నన్ను క్షమించు మరియా, నేను అపార్థం చేసుకున్నాను. దేవా, నన్ను క్షమించు. మరియా ఎంతో ధన్యురాలు. నేను ఇప్పుడే ఆమె యొద్దకు వెళ్తాను. సమాజం ఏమనుకున్నా నేను ఆమెను అంగీకరిస్తాను. మరియా, నీవు ధన్యురాలు. నీవు రక్షకునికి జన్మనిస్తున్నావు. ఆ దూత నాతో నిన్ను చేర్చుకోమని చెప్పింది. నేను ఆ దేవునికి విధేయుణ్ణు. రా, ప్రజా సంఖ్యలో మన లెక్క రాయిపించుకోవాలి. రా మరియా, రా. కొంచెం ఓర్చుకో మరియా. ఆ దేవాది దేవుడు ఏదో దారి చూపిస్తాడు. సత్రములో ఎక్కడా మనకి చోటు లేదు. ఇదిగో ఈ పశువుల తొట్టి దగ్గర కొంచెం విశ్రాంతి తీసుకో. దేవాది దేవా, నీ దాసులము తండ్రి, మాపై నీ కృప చూపించు నాయన. Amen, amen, amen.
రే యాకోబు, గొడుగు కాయరా. ఒరే యోసేపు, ఓ గొడుగు కాయంరా. అబ్బాయి, చలి చంపేస్తుంది, చలి చంపేస్తుందిరా నాయన. ఒరే యాకోబు, నిద్రపోకురా.
నైనా నిద్రపోవట్లేనైనా. ఆ రక్షకుడు ఎప్పుడు పుడతాడో ఆలోచిస్తున్నాను.
ఆ రక్షకుడు ఎప్పుడు పుడతాడో, మన కష్టాలు ఎప్పుడు పోతాయో. హో దేవుడా, ఇంకెంతకాలం అయ్యాయి ఈ కష్టాలు? ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తున్నాం.
అవునవును, పన్నులు కట్టలేక నలిగిపోతున్నాం. దేవా, రక్షకుడు పంపయ్యా.
రండి యాకోబు, రండి. చలి చంపేస్తుంది, కొద్ది నిప్పేద్దాం రండిరా, చలి కాసుకుందాం.
రండి రండి. అమ్మో బాబాయ్ వెలుగు, అమ్మో చూడలేకపోతున్నాను, అమ్మో వెలుగు.
భయపడుకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. దానికిదే మీ కానువాలు. ఒక శిశువు పొత్తి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచిదరు.
ఆహా, మాకు రక్షకుడు పుట్టాడా? ఒడే యాకోబు విన్నావా? ఎదురుమోకోడా ఈకరే వినపడుతుందా? మనకి రక్షకుడు పుట్టాడెట్రా?
విన్నాను విన్నాను, రక్షకుడు పుట్టాడంట. మనకి ఇంకా పండగే పండగ.
అమ్మయ్య, రక్షకుడు పుట్టాడంట. ఇక మనకి ఆనందం. దేవా నీకు స్తోత్రం. యాకోబు రారా, రక్షకుని చూద్దాం. రండి రండి, ఓ పాలెళ్ళి చూసొచ్చేద్దాం.
అయినా ఈ అర్ధరాత్రి ఎక్కడికి వెళ్తాం?
అర్ధరాత్రి అయినా ఆ దేవాడ దేవుడే నడిపిస్తాడు. రండి చూసొద్దాం. ఇంకా అన్నీ తీరినట్టే.
రక్షకుడు పుట్టాడు గాని మనకు కనబడతానంటాడా? ఎక్కడో పనికిరాని గొర్రెలు కాపరిమి. పద పద.
రాజులకు రాజు పుట్టేనయ్యా, రాజులకు రాజు పుట్టేనయ్యా, రారే చూడా మనం వెళ్ళుదామన్నయ్యా, రారే చూడా మనం వెళ్ళుదామన్నయ్యా.
మరియా, నువ్వు ధన్యురాలు. రక్షకునికి జన్మనిచ్చావు. దేవా, మా కంటితో రక్షకుని చూసే గొప్ప భాగ్యం ఇచ్చావయ్యా. ఈ జీవితానికి ఇది చాలయ్యా.
ఏ జాస్పర్, రా త్వరగా. ఇంత ప్రకాశవంతమైన నక్షత్రం నేనెప్పుడూ చూడలేదు. అద్భుతం, మహా అద్భుతం. చూడు, ఒక చుక్క నక్షత్రం. తూర్పు దేశంలో ఒక చుక్క పుట్టింది. రారాజు పుట్టాడు, మహారాజు పుట్టాడు. ఆ రారాజుని మనం వెళ్ళి చూడాలి.
ఆ తారం వెంబడి మనం వెళ్ళాలంటే చాలా దూరం ప్రయాణం చేయాలి.
అవును, చాలా దూర ప్రయాణం చేయాలి. కానీ ఆ రారాజుని చూడాలంటే ఈ ప్రయాణం తప్పదు. అదిగో ఆ నక్షత్రం కదులుతుంది. తప్పకుండా ఆ రారాజుని చూపించే నక్షత్రం అది. ఆ నక్షత్రం వెంబడే మనం ప్రయాణిద్దాం రండి. ఆ రారాజుకి బహుమానాలు ఏమిద్దాం? ఇదిగో నా వద్ద బంగారం ఉంది. ఏ నీ దగ్గర సాంబ్రాణి, ఏ నీ దగ్గర బోళము. రండి, ఈ బహుమానాలు పట్టుకొని ఆ తార వెంబడి మనం ప్రయాణం చేద్దాం.
రాజా, యూదుల రాజా. నేను రాజుగా ఉండగా మీరు ఒక రాజా, అసాధ్యం, ఇది కుదరదు. ఎవరక్కడ? రాజా చిత్తం మహామంత్రి, ఆ గావును పావేసి పెట్టు. రాజా చిత్తం.
హేరోదు రాజా ప్రణామములు. హేరోదు రాజా, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? మేము ఆయనను పూజింపవచ్చితిమి.
యానులారా, యూదుల రాజా ఎక్కడ పుడతాడు? మీకు ఎలా తెలుసు?
తూర్పు దేశమున ఆయన నక్షత్రము చూచి వచ్చితిమి.
నక్షత్రమా? చాలా విచిత్రంగా ఉంది.
ఇదిగో ఆయనకి బహుమానాలు కూడా తెచ్చాం. రాజా, యూదుల రాజు ఎక్కడా?
ఒక పని చేయండి, మీరు వెళ్ళి యూదుల రాజుని పూజించి మళ్ళా రండి. ఆయన ఎక్కడున్నారో నాకు చెప్పండి, నేను వచ్చి ఆ రాజుని పూజిస్తాను. <laughs> పూజిస్తానా? ఏంటి అలా చూస్తున్నారు? మీరే ఇక్కడ కూర్చుని అలా చూస్తున్నారేంటి? పూజించడమా మరేంత? ఇదిగో నా కత్తి, ఈ కత్తితో ముక్కలు ముక్కల కోట రాజట, యూదుల రాజట. నేను రాజుగా ఉండగా మరో రాజా. <laughs>
మనం తప్పు చేశాం. ఆ నక్షత్రం ఇంకా కదులుతూనే ఉంది. మనం రాకూడని చోటుకి వచ్చినట్లున్నాం. మనం ఇక్కడ రాకుండా ఉండవలసింది. అదిగో ఆ నక్షత్రం కదులుతుంది. చూడండి, ఆ తార ఈ ఇంటిపై ఆగిపోయింది. ఆ రారాజు, మహారాజు, రాజులకు రాజు, యూదుల రాజు ఇక్కడే ఉంటుంటాడు. రండి, మన బహుమానాలు తీసుకొని ఆ మహారాజుని పూజిద్దాం.
చూస్తారు కదా క్రీస్తు పుట్టుక అనే నాటక. నాటకంలో చాలా పాటలు ఉన్నాయి. నీ జీవితం ఏ పాటల్లో ఉంది? యేసు ప్రభు లోకరక్షకుడు.
ఈ ప్రదర్శనలో చాలా పాత్రలు మనం చూసాం కదండి. యేసు ప్రభు లోకరక్షకుడిగా ఈ లోకానికి రావడానికి ముఖ్యమైన పాత్రలు యోసేపు, మరియా. వారి పాత్రలు చాలా గొప్పవి. ఎందుకంటే కేవలం దేవుడు చెప్పిన మాటకు లోబడి వారు సమాజం గురించి భయపడకుండా వారు తీసుకున్న నిర్ణయం అది మనకి ఎంతో ఆదర్శనీయంగా ఉంది. అలాగే గొర్రెల కాపర్లు రక్షకుని జనన వార్త వినగానే వారు తడవు చేయకుండగా రక్షకుని వద్దకు వెళ్ళారు. ఆ యొక్క నిర్ణయం వారి ఆత్మీయ ఆకలిని గూర్చి మనకు తెలియజేస్తుంది. జ్ఞానులైతే వారికి దేవుడిచ్చిన జ్ఞానముతో ఎందరికో లేని భాగ్యాన్ని పొందారు. ఎంతో దూర ప్రయాణమైనప్పటికీ విసుగు చెందక వారు అలక్ష్యము చేయకుండా రక్షకుని వద్దకు చేరి ఆరాధించారు. అలాగే మనమందరము కూడా రక్షకుని చెంతకు చేరి చింత లేకుండా చిరకాలం ఉందాం. ఆమేన్.
అందరు గట్టిగా చప్పట్లు కొడుతూ చిన్న బిడ్డలకు అభినందనలు తెలియజేద్దామా?
Very good. చక్కగా చిన్నపిల్లలు, అంతా ఎలిమెంటరీ స్కూల్ పిల్లలే. యేసుక్రీస్తు వారి జననం గురించినటువంటి క్రీస్తు జననం ఈ చిన్ని నాటికను చక్కగా పెర్ఫామ్ చేసినందుకు, అలాగనే వీరిని సిద్ధపరిచినటువంటి సండే స్కూల్ టీచర్స్కి, అలాగే ఈ బిడ్డల యొక్క పేరెంట్స్కి, బిడ్డలందరికీ కూడాను ప్రభు నామున వందనాలు తెలియజేస్తున్నాం. దేవుడు వారిని ఆశీర్వదించును గాక. ఆమేన్. ఏ రోజు మహారాజు గారికి చప్పట్లు కొడదామా? ఓకే, మరి సండే స్కూల్ పిల్లలందరికీ ఇది సండే స్కూల్ క్రిస్మస్ కనుక కేక్ కటింగ్ ఈ కార్యక్రమం ముగించుకుందామండి.